Avadhani AVADHANAM channel స్వాగతం. ఈ ఛానల్లో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మిత్రులతో సమాచారం పంచుకోండి. తాజా రాజకీయ అంశాలపై మాట్లాడుకుందాం, చర్చించుకుందాం. ఎవరైనా ఓపెన్గా చర్చకు వస్తే సరదాగా మాట్లాడడానికి కూడా రెడీగా ఉన్నాను. Please come and join, let us see Avadhani. Right. ఇప్పుడు ప్రస్తుత ఎన్నికలు చాలా విచిత్రమైన పరిస్థితుల్లో జరుగుతున్నాయి, ఏం డౌట్ లేదు. ఎందుకంటే ఈ ఎన్నిక ఎప్పుడైనా ఎక్కడైనా ఎటువంటి ఎన్నికలు, ఎటువంటి ఏ ఎన్నికలు జరిగినా నాయకుడు ప్రతినాయకుడు ఉంటారు. ఇక్కడ ఒక విచిత్రమైన పరిస్థితి ఏమిటంటే ఇక్కడ నాయకుడు ప్రతినాయకుడు కూడా మోడీయే. అంటే భారతీయ జనతా పార్టీ నుంచి ఒక ఉన్నత స్థానానికి ఎదిగి మొత్తం ఇప్పుడు అంటే ఒకప్పుడు ఇందిరాగాంధీ గురించి జనాలు ఎట్లా మాట్లాడుకున్నారో ఇందిరే కాంగ్రెస్, కాంగ్రెస్ ఇందిరా అన్నట్లు ఇప్పుడు మోడీయే బీజేపీ, బీజేపీయే మోడీ, అదే పరిస్థితి వస్తాం. మీరు దేశవ్యాప్తంగా ఎక్కడ చూసినా అయితే నాయకుడు మోడీ, లేకపోతే ప్రతినాయకుడు మోడీ. చూడండి, అంటే దీనికి పెద్దగా మనం దూరాలు వెళ్ళి చేయక్కర్లా. తెలంగాణ ఉంది, తెలంగాణలో చూసుకోండి, తెలంగాణలో ప్రతినాయకుడు మోడీ. ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ప్రతినాయకుడు మోడీ. ఎందుకంటే మోడీ నాయకత్వం కింద మాత్రమే మళ్ళీ జనసేన టీడీపీ కలిసి. ఓకే, అక్కడ వైఎస్ఆర్సీపీ అంతర్గతంగా బీజేపీతో ఒక అవగాహనకు వచ్చింది అనే ప్రచారం ఉంది. That might be right, there is no dispute, but still అక్కడ నాయకుడు మోడీ, ప్రతినాయకుడు జగన్మోహన్ రెడ్డి. తమిళ తమిళనాడు తీసుకోండి, నా ప్రతి నాయకుడు మోడీ. వెస్ట్ బెంగాల్ తీసుకోండి, ప్రతి నాయకుడు మోడీ. అట్లాగా పరిస్థితి ఎలా ఉందంటే ఎక్కడికి వెళ్ళినా అయితే నాయకుడు లేదా ప్రతి నాయకుడు ఈయనే. అండ్ ఎంత ఇబ్బందికరమైన పరిస్థితిలో కాంగ్రెస్ ఉంది అంటే కాంగ్రెస్ పార్టీ అనేది అన్నిటినీ తన ప తన అంబర్లా కిందకి తీసుకు తీసుకురావడంలో ఫెయిల్ అయింది. కాంగ్రెస్ పార్టీ అంబర్లా కిందకి అందరూ రాలేదు. వచ్చిన వాళ్ళు కూడా చాలా చోట్ల కాంగ్రెస్ని మినిమైజ్ చేశారు. ఎంత మినిమైజ్ చేశారు అంటే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన సీట్లతో సర్దుకుని మాత్రమే తన ఎన్నికల్లో పోటీకి నిలబడగలుగుతుంది ఆయా రాష్ట్రాల్లో. అంటే మనం వెస్ట్ బెంగాల్ తీసుకోవచ్చు, తమిళనాడు తీసుకోవచ్చు, ఉత్తరప్రదేశ్ తీసుకోవచ్చు. ఇట్లాగ మనం తీసుకోవడానికి చాలా ఉన్నాయి. ఈ పరిస్థితులు అంటే వాస్తవానికి ఏకనాయకత్వం ఎప్పుడూ మంచిది కాదు అంటారు, రైట్. బహుళ నాయకత్వం ఉంటే that may lead to better results or democracy ఉంటుంది, ఇవన్నీ మాట్లాడుతూ ఉంటారు. ఇది అంతా కరెక్టే కానీ కొంత కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదంటే ఏకనాయకత్వం ఉన్నప్పుడు ఆ నాయకత్వం కింద అందరూ ఒకటిగా కలుస్తారు. కొంత అసంతృప్తివాదులు ఉన్నప్పటికీ ఈ నాయ ఏకనాయకత్వం యొక్క ప్రభావం పెరుగుతున్న కొద్దీ అటువంటి వాళ్ళు అయితే మౌనంగా ఉంటారు లేదా బయటకు వెళ్ళిపోతారు. మనం చాలా పార్టీల్లో చాలాసార్లు చూసి B J P is not an exception for that. బీజేపీలో కూడా చాలామంది ఎవరు మనకు ఇంతకుముందు చూసిన శత్రుఘ్న సిన్హా మంత్రి చేశాడు కేంద్రంలో, తర్వాత దీంట్లో జాయిన్ అయ్యాడు, ఇది తృణమూల్లో జాయిన్ అయ్యాడు. అలాగే జర్నలిస్టు అరుణ్ శౌరి, ఆయన కూడా బీజేపీలో మంత్రిగా పనిచేశాడు, ఆయన కూడా బయటకు వెళ్ళిపోయాడు. సరే, ఆయన వేరే దాంట్లో చేరలేదు కానీ అంటే ఒక అంటే నాయకత్వం పట్టు పెరిగి నాయకత్వం టవరింగ్ పర్సనాలిటీగా మారుతున్నప్పుడు ఏమవుతుందంటే ఖచ్చితంగా కొంత నాయకత్వం కొందరికి నచ్చకపోవచ్చు, దాంట్లో తప్పేం లేదు, నచ్చని వాళ్ళు బయటకు వెళ్ళిపోతారు. కానీ నచ్చని వాళ్ళు బయటకు వెళ్ళే కొద్దీ ఈ నాయకత్వం యొక్క పెరుగుదల అనూహ్యంగా పెరుగు ఇదైపోతూ ఉంటుంది. ఆ పరిస్థితి ఇప్పుడు బీజేపీలో ఉంది. అందుకని నరేంద్ర మోడీ ప్రధానిగా భారతీయ జనతా పార్టీ రిప్రజెంటేటివ్గా రెండుసార్లు ప్రధానిగా చేసిన ఆ మనిషి ఇప్పుడు మొత్తం పార్టీని తన భుజాల మీద వేసుకున్నాడు. ఈవెన్ అమిత్ షా కూడా, అమిత్ షా కానీ నడ్డా కానీ మనం ఎవరి గురించి మాట్లాడుకున్నా ఆ పార్టీలో మిగిలిన వాళ్ళంతా ఎస్ బాస్ అనే కేటగిరీ, ఎస్ బాస్ అనాల్సిన పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళకి నచ్చుతుందా నచ్చదా వాళ్ళ పరిస్థితి ఏమిటో నాకు తెలియదు. కానీ ఈ ఏకనాయకత్వం కారణంగా మోడీ వర్సెస్ అదర్స్ మొత్తం ఎన్నిక అంతా కూడా it's not B J P versus others, it's not B J P versus other parties. ఎక్కడ బీజేపీ వర్సెస్ అదర్ పార్టీస్ కాదు, it is Modi versus others. Okay, B J P బీజేపీలో పనితనం, బీజేపీలో పనిచేసే పద్ధతి, ఆర్ఎస్ఎస్ నుంచి అది అందిపుచ్చుకున్న వ్యవహార శైలి, ఆ ఇవన్నీ వేరు. కానీ at present it is Modi versus others. ఇక్కడ మోడీయే నాయకుడు, మిగిలిన చోట్ల మోడీయే ప్రతినాయకుడు. ఈ పరిస్థితిని మార్చుకోగలిగిన స్టేజ్కి ప్రతిపక్షాలు ఎదిగితే మాత్రమే వాటికి సర్వైవల్ ఉంటుంది. లేకపోతే ప్రతిపక్షాలకు సర్వైవల్ కూడా కష్టం అవుతుంది. ఇప్పుడు ప్రతిపక్షాలన్నింటినీ తుడిచిపెడదాం అనుకుంటున్నాడు మోడీ, వా వాటికి అస్తిత్వం లేకుండా చేద్దాం అనుకుంటున్నాడు. ఆయన ఓపెన్గానే చెప్తున్నాడు, కాంగ్రెస్ ముక్త భారత్ అని చెప్తున్నాడు ఓపెన్గా. కాంగ్రెస్ ముక్త భారత్ అని చెప్పినప్పటికీ కూడా కాంగ్రెస్ ఏకం కాలేకపోతుంది, కాంగ్రెస్ అందరినీ ఏకం చేసుకోలేకపోతుంది. So there is some lapse in the thinking of I mean opposition parties, at least what I feel is. అందుకని ప్రతిపక్షాలన్నీ ఒక్కుమ్మడిగా ఒక అంబర్లా కిందకి రాకపోతే they will lose hugely. Avadhani.